హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో ఒక healthy breakfast recipe ragi dosa అండి. ఇందులో ఐరన్, కాల్షియం, ఫైబర్ అన్నది పుష్కలంగా ఉంటుంది. ఇది చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డైట్లో ఉన్న వాళ్ళకైనా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లోకి ముందుగా రెండు కప్పుల రాగులను తీసుకుంటున్నాను. ఇందులోనే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ బియ్యాన్ని కూడా తీసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. వేరొక గిన్నెలోకి మినపప్పును తీసుకుందాం. ఇక్కడ నేను పొట్టు మినపప్పును తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం రాగులను కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని నీట్గా వాష్ చేసుకోవాలి. రాగుల్లో డస్ట్ ఎక్కువ ఉంటుందండి, కాబట్టి ఒక దీన్ని ఒక రెండు మూడు సార్లు అయినా బాగా నీట్గా కడగాలి. రాగుల్ని ఇలా వాటర్ క్లీన్గా వచ్చే వరకు కడగాలండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ వేసేసి ఒక ఏడెనిమిది గంటల పాటైనా వీటిని నానబెట్టాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏడెనిమిది గంటలు నానిన తర్వాత వీటిని ఒక్కసారి కడిగేసుకోవాలి. అదేవిధంగా మినపప్పును కూడా పొట్టంతా పోయేలా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఈ రెండింటిని కలిపేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కడిగుంచుకున్నటువంటి రాగులు పప్పును వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక గుప్పెడు అటుకులను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ అటుకుల్ని గ్రైండ్ చేయడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక గుప్పెడైతే సరిపోతున్నాయి. పిండి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా పిండి అంతా తీసేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని కూడా కడిగేసి పోస్తున్నాను. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ దీన్ని ఫర్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అన్నది చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఒక్కసారి చూడండి. గరిటెతో ఇలా అన్నామంటే పిండి అంతా చక్కగా పొంగుంది. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినంత పిండిని తీసుకొని మిగతా పిండిని వేరొక బౌల్లోకి తీసేద్దాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని పిండి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నాకు కొద్దిగా వాటర్ అయితే పట్టింది. ఇప్పుడు దీన్ని దోశలు వేసేసుకుందాం.
ఒక గరిటె పిండేసుకొని పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకొని రెండు పక్కల మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చి తీసుకోవాలి. ఇలా ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్కకు కూడా టర్న్ చేసుకొని ఒక టూ టు త్రీ సెకండ్స్ ఉంచి తీసేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా మరొక దోశను కూడా వేసుకుందాం. ఒక గరిటె పిండి తీసుకొని పిండిని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని రెండు పక్కల కాల్చి తీసుకోవాలి. పిల్లలకి ఇచ్చే బ్రేక్ఫాస్ట్ అయితే ఎప్పుడైనా హెల్తీగా ఇవ్వండి, వాళ్ళకి డే అంతా కావాల్సిన ఎనర్జీ ఉండేలాగా. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరలా రెండో పక్కన కూడా కాల్చి తీసుకోవాలి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఇలాగే వేసుకోవాలి. ఇది మార్నింగ్ మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డైట్ చేస్తున్న వాళ్ళకైనా డయాబెటిక్ వారికైనా. దీన్ని పల్లీ చట్నీ కొంచెం కారపొడితో తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.